రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు వారి సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ పాలకుర్తి గ్రామం, కొత్తపల్లి గ్రామం, పుట్నూరు గ్రామంలో వెళ్లి పొలం బాట పట్టి రైతు సోదర సోదరిమణులతో మమేకమై వారి బాగోగులు తెలుసుకొని వారితో కలిసి పొలంలో నాట్లు వేశారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడారు.
అంటే మీరు ఇంకా చూడరు దూరా మరి బావి ఉంది పక్క పొట్టి మరి. అక్క నువ్వు చెప్పులు ఇడతారా ఇటు?
నాతో బువ్వ కూడా తినాలి ఇప్పుడు.
తింటారు తింటారు.
ఆ
నేనే ఈడ.
ఇక్కడే ఇక్కడే తిరుగుతా.
ఇటు గిన్నెలు రాని గిట్ట ఒకసారి రాని పదవాకిట్రా ఒకసారి రా.
ఇట్టుండి అటు అక్క రెండు అడుగులు వేసుకుంటే పో మెల్లమెల్లగా, ఏం కాదు.
పోనీ పోనీ పోనీ.
దిగబడుతుంది కదా.
గట్లా గట్లా ఈ రెండు అడుగులు పో, మనదే పొలం.
మనదే. మీ మొత్తం ఎట్లా పండుతాయి చూడండి ఇంకా.
ఆ పంట
అశోక్ అన్న, కొంచెం ఈడ మన లీడర్ల కొంచెం పక్క జరిగితే.
రైట్. చంద్రే బాబా వాసు రైట్
రెడ్డి ఇదే కదా మరి, వ్యవసాయమే కదా.
వ్యవసాయం గట్టి వస్తుంది అక్క.
కూడా ఇస్తున్నా.
ట్రాక్టర్ పోయిందా? అక్కనే ఉండని, అక్కనే ఉండని.
మీరు వేసుకుంటే రోజు పైసలు
ఎట్లా వాడి
అక్క
కొన్ని
రెండు.
దిగులు చెందకు అన్నతోని డైరెక్ట్ గా నా నంబర్ కూడా
ఇక్కడ పడాలంటే మనం తెలియదు కదా విషయం. ఊళ్ళోనే ఉంటాను కదా, చెప్తే అయిపోదు అక్క ఇట్లా.
ఉండని అవి ఆగాయి.
ఏం కాదు, ఉండండి ఉండండి, ఏం కాదు.
పల్చగుండే నేనే వేసిన అమ్మా తల్లి.
అర్ధారు గురువే.
అంటే ఈ నాకు ఆ ప్లాస్టిక్ ఇష్టం లే అమ్మా, అది మంచిది కాదు, క్యాన్సర్ వస్తుంది. ఊరికే ప్లాస్టిక్ ఎక్కువ వాడకూడదు, మీరు కూడా వాడద్దు ఎక్కువ ప్లాస్టిక్. అట్లా
బాటిల్ ఇత్తిగా బాటిల్ ఇటు దిగిరాండి, వీళ్ళు పట్టుకొని పోతారు, మీరు ఇటు రాండి.
ఇగో
కడకు
గ్యాస్ కరెంట్ అన్ని అయినాయి కదమ్మా మీ అందరికి. ఓ తల్లిలు, అక్కలు, చెల్లిలు, పెద్దమ్మ అయిందా?
ఇంతమంది ఉన్నారు.
రా బావా.
అమ్మ మీ అందరూ ఎట్లా అనిపిస్తుంది మక్కన్ సింగ్ అన్న వచ్చినప్పటి నుంచి? ఏమైనా మార్పులు కనిపిస్తున్నాయా? ఐదు పథకాలు మీకు ఎట్లా అనిపిస్తుంది? రైతులకి రుణమాఫీ చేసినాం. ఆ బీసీ బీసీ నేను కూడా బీసీనే, బీసీలకి చెయ్యలే అన్న తప్పు ప్రచారము బీజేపీ వాళ్ళు చేస్తా ఉన్నారు. దయచేసి అట్లాంటి కుట్రలకి మళ్ళొక్కసారి ఆ బీజేపీని నమ్ముకుంటే మనం గంగపాలు అయితే ఉన్న భూములు అమ్ముకోవాల్సి వస్తుంది, అన్ని లాక్కొని గుంజుకొని పోతారు. కాబట్టి దయచేసి బీసీల గురించి రేవంత్ అన్న గారు ఈ రోజు మనకి రుణం రుణం మన మన రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు చేసిండమ్మా.
రైతు బంధు
ఒక్క రోజులో ముప్పై ఒక్క కోటి నిధులు మనకి అకౌంట్లలో పడేటట్టు చేసింది. మీ అందరికీ మెసేజ్ వచ్చిందా?
లోన్ మాపైన
లోన్ మాఫీ అయినది వచ్చిందా మెసేజ్లు?
నేను తీసుకున్న ముప్పై వేలు కానీ నాకు రాలే మేడం.
వస్తుంది తల్లి, వస్తుంది అమ్మ.
మీరు ఏ బ్యాంకు మేడం? సెకండ్ సెకండ్ విడతలు వస్తుంది.
మీ
ఈ తక్కలపల్లి బ్యాంక్ వాళ్ళది రాలేదు. బ్యాంక్
తక్కల్పల్లి బ్యాంక్ ఇంకా కండి
బ్యాంక్ ఇష్యూ
ఇరవై తొమ్మిది తారీఖు రోజు వస్తుంది.
ప్రతి ఒక్కరికి వస్తుంది.
సెకండ్ సెకండ్ విడత థర్డ్ విడతలు అయిపోతాయి.
బసంత్ నగర్ వచ్చింది, మీకు కూడా వస్తుంది,
ఒక ఇండియన్ బ్యాంక్ ఆగింది.
తక్కలపల్లి ఇండియన్ బ్యాంక్ ఆగినాయి, ఆగితే అయితే అవుతాయి.
సరేనా? అయితే ఏమ్మా సరేనా?
అయితే రెండు లక్షల ఏ బ్యాంకు ఉన్నది.
ఏం దిగులు పడద్దు. మీకు మీకు ఏ ప్రభుత్వం చేసింది చెప్పండి అమ్మా.
నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు.
ఆ నెక్స్ట్ వచ్చి ఇందిరమ్మ మిల్లులు ఎవరైతే పూర్తి స్థాయిలో లేని వాళ్ళకి ఫస్ట్ విడతలు వస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది, సరేనా? బస్సు ఫ్రీ అయింది, గ్యాస్ ఐదు వందలకి అయింది, రెండు వందల యూనిట్ మన కరెంట్ ఫ్రీ అయింది, పది లక్షల ఆరోగ్యశ్రీ అయింది అయింది కదా. మీకు ఎక్కడైనా హాస్పిటల్ పోవాలంటే ఆరోగ్యశ్రీ అది పెట్టుకుంటే అయిపోతుంది, సరేనమ్మా?
ఐదు వందల గ్యాస్ ఎడికి వస్తుంది, వస్తలేదు కదా.
లేదమ్మా, ఇప్పుడు బీ ఇప్పుడు ఏంటంటే మోడీ పోయిరానా,
వెళ్ళింది ఇక్కడ దగ్గర ఉన్నది మన పలకుర్తిలో. ఇలా నా నాట్లతో మాట్లాడి అయిపోయింది అయిపోయింది.
ఏదున్నా నా ఫోన్ నంబర్ రాసుకోండి. ఉందా ఫోన్ ఎవరి దగ్గర రాసుకోండి.
ఇంకొక పది నిమిషాలు అవుతుంది ఇక. ఓకే ఉండు, ఎక్కడ ఉంది?
సెల్లేవా? ఇగో నా నంబర్.
ఉండు.